యాంకర్ శ్యామల పైన పొద్దున ఒక వీడియో చేశా. పెయిడ్ ఆర్టిస్టు, డబ్బులు ఇస్తే ఎవరికైనా ప్రచారం చేసిద్ది, డబ్బులు ఇస్తే ఎంత నీచానికైనా దిగజారిపోద్ది, డబ్బు ఇస్తే ఏ పనైనా చేసుద్ది. నేను మళ్ళీ చెప్తున్నా, డబ్బు ఇస్తే యాంకర్ శ్యామల ఎంత నీచానికైనా దిగజారిపోయి ఏ పనైనా చేసుద్ది అని చెప్పేసి అని చెప్పా. ఆ మాట ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నా. అయితే కొంతమంది వైసీపీ అభిమానులు, నువ్వెలా TDP కి అభిమానివో ఆవిడ కూడా అంతే, వైసీపీకి అభిమాని ఆవిడ, వైసీపీ తరఫున మాట్లాడితే తప్పే ఉందని చెప్పేసి అని నీతి సూక్తులని చెప్పుకొచ్చారు. ఇదిగో నేను డబ్బు ఇస్తే ఏ పనైనా చేసుద్ది, ఎంతకన్నా దిగజారిపోద్ది అనడానికి కారణం ఇదిగో ఇక్కడ ఒక వీడియో ప్లే చేస్తున్న పైన చూడు, ఆంధ్ర 365 అంట బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తుందమ్మా, విన్నారు కదా. సరే, ఇది కొద్దిగా రివర్స్లో కనబడుతూ ఉంటుంది అనుకుంటా. ఇక్కడ వీడియో కూడా ప్లే చేస్తున్నాను చూడండి, ఇక్కడ వాల్యూమ్ మ్యూట్ చేసి ప్లే చేస్తాను చూడండి, యాంకర్ శ్యామలానా కాదా అని చెప్పేసి అని. మరి ఇదేంటి, పొద్దున్న సుద్దపూస కూరలు చెప్పింది, స్టూడియోలో కూర్చొని పెద్ద పత్తి కూరలు చెప్పింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి, మరి దీన్ని ఏమనాలా? డబ్బు ఇస్తే ఎవరి జీవితాన్ని అన్నా కానీ నాశనం చేసేయచ్చు. నాకు ముష్టి పడేస్తున్నారు వాళ్ళు, నాకు బిచ్చం వేస్తున్నారు, బిచ్చం కాదు ముష్టి కూడా కాదు అది, కొన్ని కొన్ని లక్షల్లో ఇస్తారు వీళ్ళకి బెట్టింగ్ యాప్ల ప్రమోషన్కి, కొన్ని లక్షల్లో ఇస్తారు వీళ్ళకి. ఆ లక్షల్లో తీసేసుకొని చక్కగా జేబుల్లో వేసుకొని వీళ్ళ అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీరు ఎలా పోయినా పర్లేదు, మీరు నాశనం అయిపోండి, బెట్టింగ్లు ఆడేయండి, నేను చెప్తున్నాను కదా, సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, నాకు మాత్రం డబ్బు ఇంపార్టెంటు, డబ్బు ఉంటే సరిపోద్ది, ఎవడు ఎలా పోయినా పర్వాలేదు అనుకునే వ్యక్తులు వీళ్ళంతా. వీళ్ళ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది, వీళ్ళ బతుకులు చెడా, వీళ్ళ బతుకులు సరిపో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాలంటేనే. డబ్బు కోసం చండాలమైన పనులు చేసే మీరు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా? మళ్ళీ దానికి మళ్ళీ పేటీఎం కుక్కలు మళ్ళీ భజన, ఈ అదో బోకు జీవితాలకి అనకూడదు, మహిళలు అయిపోయారు. ఉదయం లేచిన కాంచి పేపర్లోని టీవీల్లోని తెలంగాణలో కావచ్చు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏదో ఒక మూల అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్న కుటుంబం అనో, లేదంటే బెట్టింగ్ యాప్స్ వల్ల అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి అనేక కథనాలు, అనేక వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇవి ఎలాంటి ఎదవల వల్లే, వీళ్ళ వల్లే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నాం అనొచ్చు సన్నాసులారా. గూగుల్ ప్లే స్టోర్లో దొరకని ఉండని యాప్ ప్రతిదీ కూడా ఇల్లీగలే. గూగుల్ ప్లే స్టోర్లో ఎలా ఉండవు ఆ యాప్లకి, బెట్టింగ్ యాప్స్కి. వీళ్ళు సపరేట్గా వీళ్ళ ఇన్స్టాగ్రామ్ బయోలోని గట్ట లింకులు పెట్టి ప్రమోట్ చేస్తారు. మీరు ఆడేసి మీ జీవితాలు నాశనం చేసేసుకోండి, బెట్టింగ్ యాప్లు ఆడేసి మీరు జీవితాలు నాశనం అయిపోండి, మీరు సర్వనాశనం అయిపోండి, మాకు డబ్బు వస్తుంది కదా, మాకు ప్యాకేజీ వస్తుంది కదా, సరిపోద్ది అనుకునే రకంలో శ్యామల కూడా ఒకరు. వీళ్ళ మాట్లాడేది, వీళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడేది, వీళ్ళకు ఉంటుందా ప్రేమ ప్రజలపైన?
వీళ్ళకి ప్రజల మీద ప్రేమ ఉంటుందా? వీళ్ళని అభిమానించే అభిమానుల పైన వీళ్ళకి ప్రేమ ఉండదు. వాళ్ళనే మీరు చెడిపోంటారా, ఇదిగో బెట్టింగ్ యాప్ ఉంది, ఆ యాప్ ఉంది, ఈ యాప్ ఉంది. ఈ ఒక్క యాపే కాదు, ఇలాంటి కొన్ని వందల యాప్లు ప్రమోట్ చేసింది బెట్టింగ్ యాప్స్. ఈవిడ గురించి మీరు చెప్తారా? ఎన్ని బూతులు తిట్టినా తప్పలేదు తెలుసా? అంటే మనం తిట్టం కానీ శ్యామల అని ఎన్ని బూతులు తిట్టినా తప్పలేదు, తప్పే కాదు అసలు. దరిద్రుల మాట రాష్ట్రాన్ని ప్రజల్ని నాశనం చేసేయాలంటే వీళ్ళ తర్వాతే. వీళ్ళకి అక్కడ ఎంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చేస్తుంది అనుకుంటున్నారు వీళ్ళకి? మరి ఇప్పుడు దీనికి ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి బాధ్యతలైన దానికి కూడా జగన్మోహన్ రెడ్డి అండదండలతో anchor Shyamala betting apps promote చేస్తున్నంటే ఎంత చిరాకుగా ఉంటుంది. మీరు పులి వేసుకోమాకండి, వైసీపీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ యాంకర్ శ్యామలను పులి వేసుకోమాకండి. డబ్బు ఇచ్చాడు కాబట్టి వచ్చి మీకు ప్రచారం చేస్తుంది, మీ తరపున మాట్లాడుతుంది. లేకపోతే ఈవిడ బతికిది, ఈవిడ బతికిది బజార్లో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకోవాలి. ఇంకా అంతకుముందు మనం చేసేది ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. అవి ఎవడో వచ్చింది కదా, బాగా మాట్లాడేస్తుంది కదా, ఈ సొల్లు డైలాగులు వద్దు. పార్టీ కార్యకర్తనో పార్టీ అభిమానులు మీరు పులిమేసుకోమాకండి, అది మీకే పెంట అవుద్ది రేపు పొద్దుట. ఇలాంటి వాళ్ళందరూ వ్యక్తి రాజకీయాల గురించి మాట్లాడితే మాకు చిరాకేస్తుంది. అంటే డబ్బుల కోసం ఎంతకన్నా దిగజారిపోయి మాట్లాడతారు కదా, ఏ పని అనకన్నా సిద్ధపడిపోయి ఉంటారు వాళ్ళు డబ్బు కోసం. అది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా. మరి ఇంకా ఎందుకు గుడ్డెద్దు చేలో పడినట్టు మీకు ఆ నమ్మకాలను అడుగుతున్నాం మేము. అలాంటి ఎల్లరాలిపోతున్నారు. ఇప్పుడు చెప్పండి రా, ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తాడు? మీరు చెప్తారా, మీ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు? చెప్పండి. ఇగో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నా కదా, దీనికి సమాధానం ఎవరు చెప్తాడు? మీరు బాధ్యత వహిస్తారా? రాష్ట్ర ప్రజలారా మీరు కూడా బాగా గమనించండి, యువత చెడిపోవడానికి కారణం వైసీపీ పార్టీయే. వాళ్ళే వాళ్ళ కార్యకర్తల చేత, ఇగో యాంకర్ శ్యామల చేత, యాంకర్ శ్యామల కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంది. ఒక రాజకీయ పార్టీలో ఉంటూ స్వయంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళ చేత బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేపిస్తున్నాడు. నాకు తెలిసి ఆ బెట్టింగ్ యాప్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత వాటా ఉండి ఉంటుంది. అయ్యో వాళ్ళే కదా వీళ్ళు, వైసీపీ నాయకురాలే కదా యాంకర్ శ్యామల చేసేది వాళ్ళే కదా. మరి దీనికే సమాధానం చెప్తారు ఇప్పుడు? నేను శ్యామల గారు కూడా ఒకటి చెప్తా, గారు లేదు బొక్కలేదు, శ్యామల కూడా ఒకటి చెప్తా, నువ్వు డబ్బు కోసం ఎంతకన్నా దిగజారిపోతే దిగజారిపో, కానీ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయ మాకు. ఒకవేళ ఇలాంటి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే చేసావు కానీ రాజకీయాల గురించి మాట్లాడు మాకు. నీలాంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాకు సిగ్గేస్తుంది. పైగా నీలాంటి వ్యక్తుల గురించి మేము మాట్లాడితే మళ్ళీ మాకు పరువు తక్కువ, మా పరువు మేము తీసుకున్నట్టు ఉంటుంది. మనకు కావాల్సిన ముఖ్యంగా డబ్బే కదా, అవసరం చందాలు వేసుకొని ఇస్తాం సరేనా? ఆడో పదో ఈడో పదో ఆడో 5 రూపాయలు చందాలు వేసుకొని ఇస్తాం. అవసరమైతే నాకు ముష్టి కావాలని చెప్పేసి నాకు నెంబర్ పెట్టి, నెంబర్ పెడితే కనుక చక్కగా నీకు ఆ ముష్టి వేస్తాం, సరిపెట్టుకో అక్కడితో. అంతకన్నా ఎక్కువ వస్తాయి ఆ బెట్టింగ్ యాప్ల కన్నా ఎక్కువ వస్తాయి నీకు డబ్బులు నాకు తెలుసు.
అంతే తప్పితే రాష్ట్ర రాజకీయాల గురించి, ప్రజల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు నువ్వు ఇవ్వమాక, నీకు అసలు సెట్ కాదు. వినటానికే చాలా దరిద్రంగా ఉంది. పొద్దున్నే చేద్దాం అనుకున్న ఈ వీడియో, సరేలే ఎందుకులే అంటే నువ్వు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతున్నావు కదా, అందుకు తమరు బాగోతాం అన్నమాట. నువ్వు సైలెంట్గా ఉండుంటే ఇక్కడితో అయిపోయేది రచ్చ. ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టి కామెంట్ ఆప్షన్ లేకుండా పోస్టులు పెట్టి వాళ్ళు అలాగే ఇలాంటి ఆశలు అయితే ఇలాగ ఉంటుంది మన ఏదో జీవితం అది. నువ్వు కూడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నావు మాకు. సో ఈ శుద్ధపూస మాటలు వద్దు. తమరు బాగోతం తెలుసు, తమరు బండారం తెలుసు. నేను పొద్దున్నే చెప్పా నువ్వు డబ్బు కోసం ఎంతకన్నా దిగజారిపోతావు అని చెప్పేసి అని. డబ్బే ప్రధానం నీకు. డబ్బుతే ఎంత నీచమైన పనికన్నా దిగజారిపోయి బతికేస్తావు నువ్వు, అందులో ఎలాంటి సందేహం లేదు. మళ్ళీ మళ్ళీ తగులుకోమాకంటారు. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి వీడియోలు. యాంకర్ శ్యామల వీడియోలు ఒకటి కాదు రెండు కాదు కోకొల్లలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వీడియోలు బొచ్చుడు ఉన్నాయి. నెక్స్ట్ టైం అవన్నీ కూడా మీరు ఎలాగే మాట్లాడితే కనుక ఖచ్చితంగా వాటి వెనకాల కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కావాలని చేపిస్తున్నాడు అని అర్థం చేసుకోవాల్సి వచ్చింది మీరు ఇంకా మూస్తే కనుక. కాబట్టి యాంకర్ శ్యామలని ఎంత దూరంగా పెడితే అంత మంచిది, అది నీ పార్టీకి మంచిది. రాష్ట్ర ప్రజలు కూడా గమనించుకోవాలి. ఇలాగా రాష్ట్ర యువతని పాడు చేసేసే వ్యక్తులందరూ కూడా, వ్యక్తుల యొక్క జీవితాలతో ఆడుకునే వ్యక్తులందరూ వచ్చి ఇవాళ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడతారంటే చెప్పించి కొట్టండి. ముందు మీకు ఎదురు పడితే చెప్పించి కొట్టండి.